Welcome to Neeraacollections. ఈరోజు శారీస్ వచ్చేసి మీ అందరి ఫేవరెట్ శారీస్ అండ్ చాలామంది కస్టమర్స్ ఎప్పటి నుంచో నన్ను అడుగుతున్నారండి ఆ శారీస్ తీసుకురమ్మని. చాలామంది ఈ శారీస్ కోసము ఎంతమంది అడిగారంటే అంతమంది అడిగారండి. సో నేను ఓన్లీ ఆన్లైన్లో అయితే ఈ శారీస్ని పోస్ట్ చేస్తున్నాను, బట్ ఆఫ్లైన్లో ఫస్ట్ టైం తీసుకొచ్చానండి. దట్టు చాలా లో ప్రైజెస్లో. ఆన్లైన్లో నేను పెట్టిన ప్రైస్కి ఇప్పుడు వచ్చిన ప్రైస్కి చాలా డిఫరెన్స్ ఉందండి. ఎందుకు అంటే ఆన్లైన్లో నాకు వేరే వాళ్ళు పెడతారు, నేను పెట్టుకుంటాను. సో ఈ ఈ శారీస్ నేను ఆన్లైన్లో ఫైవ్ థౌజండ్లో పెట్టానండి, ఫైవ్ థౌజండ్ పెట్టాను. వేరే ఇన్స్టా పేజెస్లో వాళ్ళకైతే five thousand five hundred, five thousand three hundred ఆ రేంజ్లో ఉన్నాయండి ఈ శారీస్. సో నాకు డైరెక్ట్ వీవర్స్ దొరికితే బాగు అనుకునే టైంలో నాకు చాలా అనుకున్నానో లేదో అలా డైరెక్ట్ వీవర్స్ దొరికారు. సో తక్కువ ప్రైస్లో నాకు ఈ మంగళగిరి పట్టు శారీస్ వచ్చాయండి. I'm so happy. ఎందుకు అంటే నాకు హ్యాపీ అండ్ నా కస్టమర్స్ కూడా ఇంత లో ప్రైజెస్కి ఇస్తే వాళ్ళు కూడా హ్యాపీగా పర్చేస్ చేసుకుంటారు. ఈ దసరాకి ధమాకా ఆఫర్ అండి. దసరాకి అందరూ పట్టు శారీస్ కొనాలి అనుకుంటారు. సో లో బడ్జెట్ అంటే వస్తే బాగు, మంగళగిరి లో బడ్జెట్లో దొరికితే బాగు అనుకునే వాళ్ళకి బెస్ట్ సజెషన్ అండి. నీరా కలెక్షన్కి వచ్చేసేయండి. అండ్ హ్యాండ్ స్టాక్ కూడా అవైలబుల్ ఉంది. నేను చూపెట్టే శారీస్ వన్ బై వన్ చూపిస్తానండి. ఇప్పుడు నేను చూపెట్టే శారీస్ వరకే నాకు దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. కలర్స్ లైట్ కలర్స్ లేవండి ప్రజెంట్ అయితే, అన్ని డార్క్ కలర్స్ తెప్పించాను. సో మీ అందరికీ నచ్చినట్లయితే ఒక స్క్రీన్ షాట్ తీసుకొని కింద వాట్సాప్ నెంబర్ నేను ఇస్తానండి, దానికి మెసేజ్ చేయండి, వెంటనే పర్చేస్ చేసుకోండి. ఎందుకంటే లిమిటెడ్ స్టాకే ఉందండి. అండ్ ఉన్న కలర్స్ కూడా డబల్ అంటే ఒక నాకు తెలిసి ఒక twenty five to thirty pieces వరకే ఉన్నాయి. సో ఆ తర్వాత అయితే లేవు. కావాలి అంటే మళ్ళీ తీసుకొస్తాను, బట్ దసరా కోసం ఎవరు త్వరగా బుక్ చేసుకుంటారో వాళ్ళకి ఇస్తానండి. సో మీరంతా రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు, ఎవరికన్నా ఈ శారీస్ అంటే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కోలేకపోతున్నామన్న వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకు అంటే ఈ ఆఫర్ అమేజింగ్ ఆఫర్ అనమాట, ఎక్కడా దొరకదు. అండ్ ఏ ఇన్స్టా పేజ్లో కూడా నేను ఇంత తక్కువ ప్రైస్కి that latest collection అండి. ఎందుకు అంటే కడీ బోర్డర్స్ అవన్నీ ఆల్రెడీ ఉన్న ఉన్నవి, అంటే ఆల్రెడీ మంగళగిరిలో ఫస్ట్ టైం నుంచి ఉంటున్న శారీస్ అవి. అలా కాకుండా ఇప్పుడు కొంచెం గ్యాప్ బోర్డర్స్, పికాక్స్ అలా ఉన్నవి కొంచెం రేట్ ఉన్నవన్నమాట. ఇప్పుడు ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఉంటున్నాయి. ఎందుకంటే అది న్యూలీ మోడల్ అనమాట, న్యూగా లాంచ్ అయిన మోడల్. సో ఆ మోడల్స్కి మాత్రం రేటు చాలా ఉందండి, హై ఉంది. బట్ అలాంటి మోడల్స్ కూడా తక్కువ కాస్ట్లో ఎక్కడ దొరుకుతాయంటే ఓన్లీ ఇన్ నీరా కలెక్షన్ అండి. ఎందుకు అంటే క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ, నేను వీవర్స్ అని చెప్తున్నానండి. బెస్ట్ క్వాలిటీ, క్వా తక్కువకి ఇస్తున్నాను కదా క్వాలిటీ ఏమన్నా తక్కువ ఉందేమో అనుకోకండి. నో కాంప్రమైజ్. నీరా కలెక్షన్ అంటేనే క్వాలిటీ, క్వాలిటీ అంటేనే నీరా కలెక్షన్. క్వాలిటీ మాత్రమే తీసుకొస్తుంది. బయట చాలా దొరుకుతాయండి క్వాలిటీ లేనివి. సో వాటి గురించి నేను మాట్లాడను, ఎందుకు అంటే ప్రైజ్ని బట్టి క్వాలిటీ ఉంటున్నాయండి ఈ మధ్య శారీస్. బట్ ప్రైజ్ క్వాలిటీ లోగా ఉండి రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నాను అంటే అది నీరా కలెక్షన్లో మాత్రమే. మీరు ఎక్కడైనా చెక్ చేసుకోండి, ఒక్క శారీ అక్కడ తెచ్చుకొని ఒక్క శారీ నీ నీరా కలెక్షన్లో కొనండి, రెండింటిని పక్కన పెట్టుకొని చూసుకోండి. ప్రైజెస్ అక్కడ ఒక ఫిఫ్టీ తక్కువ ఉంటుంది కాబట్టి అంటే అది సెకండ్ క్వాలిటీ అయినవి ఉండొచ్చు. సో నేను ఎందుకు అంటే వేరే వాళ్ళ బిజినెస్ గురించి నేను మాట్లాడదలుచుకోవట్లేదు, బట్ నా గురించి చెప్తున్నానండి. ఎందుకు అంటే ఎవరిష్టం వాళ్ళది. సెకండ్ క్వాలిటీ తెచ్చేవాళ్ళు సెకండ్ తెస్తారు, ఫస్ట్ ఫస్ట్ తెస్తారు, అది వాళ్ళ ఇష్టం, మనం ఏం చేయలేము అది. బట్ నేను తెచ్చే మాత్రం ఫస్ట్ క్వాలిటీ అయితేనే తెస్తాను. కొంచెం ప్రైస్ రేంజ్ అటు ఇటు ఉంటుంది, ఎందుకు అంటే క్వాలిటీని బట్టే ప్రైస్ రేంజ్ ఉంటుంది అండి. ఒకసారి పర్చేస్ చేసిన ఎవ్వరూ ఇంతవరకు నాతో డీకనెక్ట్ కాలేదండి. ఇప్పటి వరకు every year every month purchase చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకు అంటే the best quality ఉంటుంది కాబట్టి మీ ఈ నీరా కలెక్షన్లో the best quality ఇవ్వటానికే నేను ట్రై చేస్తూ ఉంటాను. దట్ లో ప్రైజెస్ కోసం వెయిట్ చేస్తానండి. వెయిట్ చేసి నేను హ్యాండ్ స్టాక్ తీసుకొస్తాను. సో హ్యాండ్ స్టాక్ ఉన్నప్పుడు టకటక బుక్ చేసుకోండి, ఎందుకంటే ఆఫ్లైన్లో ఈ కలర్స్ మళ్ళీ దొరుకుతాయో లేదో నాకు తెలీదు. ఎందుకంటే ఆన్లైన్లో ఇప్పుడు ఒక కలర్ నచ్చుతుంది, నేను అడిగాను అనుకోండి, అది స్టాక్ అవుట్ అంటున్నారు, కస్టమర్స్ కొంచెం ఇబ్బంది పడుతున్నారు. సో అందుకని నా దగ్గర కూడా కొంచెం స్టాక్ ఉండాలి అనేసి నేను మొత్తం అంతా వెతికి లాస్ట్కి నాకు వేవర్స్ దొరికారు. సో వాళ్ళ దగ్గర నుంచి ఈ మంగళగిరి శారీస్ తీసుకొచ్చానండి. Super quality, light weight and pure పట్టు అండి. అండ్ మీకు వన్ బై వన్ శారీ ఇప్పుడు చూపిస్తానండి. అండ్లో ప్రైజెస్లో ఉన్నాయి, don't miss. And అందరికీ ఫేవరెట్ కలర్ అండి ఇది. ఇప్పుడు ఈ కలర్కున్నంత ఏ కలర్కి లేదనే చెప్పొచ్చు నాకు తెలిసి. అండ్ కలర్ వచ్చేసి మా మంచి వాయిలెట్ కలర్ అండి. వాయిలెట్ కలర్కి పికాక్స్ వచ్చాయండి. ఇది కావాలి అంటే మీరు ఏ ఇన్స్టా పేజ్లో అయినా ఈ బోర్డర్ ఈ కాంబినేషన్స్లో ఉన్న ఒక్క ఇన్స్టా పేజ్లో చూడండి. అక్కడ దీని ప్రైస్ నాకు తెలిసి ఆల్మోస్ట్ ఎంత తక్కువ అంటే ఫోర్ ఫైవ్ నుంచి ఫైవ్ ఫైవ్ రేంజ్లో ఎంత తక్కువకు పెట్టినా ఫోర్ ఫైవ్ కూడా ఎవరు పెట్టుండరండి. ఫోర్ ఎయిట్ ఫోర్ ఎయిట్ నుండి ఫైవ్ ఫైవ్ రేంజ్లో ఉన్న ఈ శారీ ఇది చూడండి. బోర్డరు ఇది మంగళగిరి ఇప్పుడు లేటెస్ట్ బోర్డర్ అనమాట. ఇది కడీ బోర్డర్ వచ్చేసింది. ఇక్కడ పికాక్స్ వచ్చాయండి. అండ్ మీకు మొత్తం small small mango buttis and peacocks వస్తాయి ఈ శారీకి. అండ్ వావ్, this one వచ్చేసి మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి నేనైతే పట్టు శారీస్ అండి మొత్తం ఓపెన్ చేయలేను, అందుకే మీకు వన్ బై వన్ చూపిస్తున్నాను. ఏవైనా ఏ ఈ శారీస్లో ఏ కలర్ శారీ కావాలి అన్నా జస్ట్ టూ టూ పీసెసే ఉన్నాయండి ప్రజెంట్. మీకు వెంటనే కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే అంటే వెంటనే బుక్ చేసుకోండి. అండ్ ఇలా వచ్చింది అంటే మంగళగిరి వీవర్స్ నుంచి ఇలా ఫోల్డ్ చేసి వస్తాయండి శారీస్. అదే మీకు షాప్స్లలో అయితేనేమో ఫోల్డింగ్ వేరేగా ఉంటుంది, వీవర్స్ అయితేనేమో ఇలా ఫోల్డ్ చేస్తారండి మంగళగిరి శారీస్కి. సో నాకైతే చాలా నచ్చాయండి. క్వాలిటీ వైజ్ కూడా కాంప్రమైజ్ కాలేదు, క్వాలిటీ కూడా సూపర్బ్ ఉంది. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి just three thousand five hundred free షిప్పింగ్లో ఉందండి. అండ్ మీరు ఊహించుండరు, మినిమం నేను ఈ శారీస్ చూపెట్టగానే అందరూ త్రీ ఫైవ్ ఫోర్ ఫైవ్ అనేసి అనుకోరండి. ఎందుకు అంటే ఇవి డెఫినెట్గా ఫైవ్ ఫైవ్ రేంజ్లో ఉన్నాయి, ఫైవ్ థౌజండ్కైనా ఉండుంటుంది అనుకుంటుంటారు. బట్ ఆఫ్ రేట్ దాదాపు త్రీ ఫైవ్ ఫ్రీ షిప్పింగ్లో అది కూడా ఇస్తున్నానండి. Don't miss అండి. కలర్స్ అయితే వావ్ కలర్స్ అండి, ఒక్కటి మించి ఒక్కటి కలర్స్. అండ్ ఈ బోర్డర్ వచ్చేసి ఇలా చాలా నీట్గా చాలా అఫీషియల్గా ఉంటాయండి. ఎంత బాగుంటాయంటే ఇంకా మంగళగిరి పట్టు చీరలకి చెప్పాల్సిన అవసరమే లేదండి. This one వచ్చేసి పళ్ళు. అన్ని దాదాపు వీటికి సిల్వర్ బోర్డర్సే ఎక్కువ ఉంటాయండి మంగళగిరిలో. మీకు నేనైతే పట్టు శారీస్ కదండి, కొంచెం మొత్తం ఓపెన్ చేయట్లేదు. మీకు ఏదైనా శారీ నచ్చితే ఇలా ఇలా తీసుకోండి, ఇలా పిక్ తీసుకొని నాకు పంపిస్తే, నేను వాట్సాప్కి పంపిస్తే వెంటనే మీకు రిప్లై ఇస్తానండి. త్వర త్వరగా ఇవ్వండి, ఎందుకంటే చాలా లిమిటెడ్ స్టాకే. నేను స్టాక్ ఏమి ఎక్కువ తీసుకురాలేదు, లిమిటెడ్ స్టాకే తీసుకొచ్చాను. వన్స్ ఈ స్టాక్ అంతా క్లియర్ అయ్యాక మళ్ళీ మా వీవర్ దగ్గర ఉంటే మళ్ళీ పెడతాను. మీకు ఒకవేళ స్టాక్ అయిపోయి ఉంటే ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు, మళ్ళీ తీసుకొస్తానండి. కాకపోతే ఈ దసరాకి కాకపోయినా దీవాళీ కల్లా అయినా తీసుకొస్తాను షూర్గా. ఓకే, this one వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్ అండి, మంచి ఆరెంజ్ కలర్. ఎంత బాగుందంటే అసలు ఇప్పుడు ఆరెంజ్ లవర్స్ ఎక్కువైపోయారండి. అండ్ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుందండి.
అండ్ పై సైడ్ మాత్రం ఈ బోర్డర్ వస్తుంది. అండ్ కింద సైడ్ గ్యాప్ బోర్డర్ లాగా ఇచ్చారు. చాలా బాగుందండి, ఎంత అంటే ఎంత బాగుంది. ఒక్కసారి పర్చేస్ చేసిన వాళ్ళు ఇంకా ఇంకా కావాలి ఇంకా కావాలి అనేలా ఉన్నాయండి శారీస్. ఒక్కదాన్ని మించి ఒకటి ఉంది. ఓకే మ్యామ్, ఓకే మీకు ఏద మీకు ఏదైనా శారీ నచ్చితే ఇలా తీసుకేసుకోండి. ఎందుకంటే నేను మొత్తం ఫోల్డింగ్స్ ఇప్పదలుచుకోలేదండి, ఎందుకంటే పట్టు శారీస్ కొంచెం నలిగినా కానీ బాగుండవు. సో అందుకని నేను ఫోల్డింగ్స్ అన్నీ ఓపెన్ అయితే చేయట్లేదు. మీకు ఏదైనా శారీ నచ్చితే ఇలా పెడుతున్నాను కదండి, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్కి మెసేజ్ చేయండి. సూపర్ ఉన్నాయండి శారీస్, ఎంత బాగున్నాయంటే ఒకదాన్ని మించి ఒకటి, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. This one వచ్చేసి navy blue colour, same first చూపించాను చూడండి, అలానే వన్ బై వన్ ఇలా చూపిస్తాను. మీకు ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి మెసేజ్ చేయండి. Only three thousand five hundred rupees free షిప్పింగ్లో వస్తుందండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది పింక్కి బ్లూ కలర్ అండి. చాలా బాగుంది. పికాక్స్ వచ్చాయండి బోర్డర్ బోర్డర్ మొత్తం చాలా అంటే చాలా బాగుంది. అండ్ పింక్ కూడా మంచి పింక్ అండి, చాలా డార్క్ పింక్లో సూపర్బ్ ఉందండి. ప్యూర్ మంగళగిరి పట్టు శారీస్ అండి. And this one is all one favourite colour అండి. అండ్ that ఇంతకు ముందు సెల్ఫ్ వచ్చిందండి, ఇది డిఫరెంట్ బోర్డర్ వచ్చింది. ఓకే, నాకు తెలిసి ఇదైతే ఉండదండి, ఫస్ట్ ఎవరు పర్చేస్ చేస్తారో నాకు తెలీదు. ఈ వీడియో వచ్చేసరికి వెళ్ళిపోతుంది అనుకుంటున్నా నేను, ఎందుకు అంటే అంత బాగున్నాయండి శారీస్. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి నాకు మెసేజ్ చేయండి. అండ్ గ్రీన్ పళ్ళు వచ్చుద్దండి. అండ్ పళ్ళు చూపిస్తానండి ఒక్కసారి. పళ్ళు వచ్చేసి ఇలా వచ్చేసింది. అండ్ బ్లౌజ్ కూడా గ్రీన్ వస్తుందండి. This one వచ్చేసి పళ్ళు సూపర్బ్ ఉందండి. కలర్ కాంబినేషన్స్కి అయితే ఇంకా అసలు చెప్పేదే లేదు. అండ్ నీరా కలెక్షన్ ఇక నుంచి తగ్గేదే లేదండి. మీకోసం అన్ని పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, ఈ దసరా ధమాకా అనుకోండి, అన్ని సూపర్ సూపర్ కలెక్షన్స్ తీసుకొచ్చాను. వన్ బై వన్ వీడియో ఒకటి పెడుతూ ఉంటానండి, మీరు మర్చిపోకుండా నీరా కలెక్షన్ వీడియోస్ని ఫాలో అవ్వండి. దట్టు చాలా లో ప్రైజెస్లో అండ్ బెస్ట్ శారీస్. ఇంకా మార్కెట్లో కూడా రాని శారీస్ కూడా కొన్ని ఉండుండొచ్చు, అంత బా అంత మంచి కలెక్షన్ ఉందండి ఈ శారీ. అండ్ వావ్ అండి, ఈ శారీ మాత్రం సూపర్ అదిరిపోయింది. అసలు శారీ మొత్తం ఎంత బాగా వచ్చింది అంటే సూపర్ ఉంది. అండ్ కడి బోర్డర్ వచ్చి ఎక్సిలెంట్ ఉందండి కలర్ కాంబినేషన్.
అండ్ దీని ప్రైస్ ఏదైనా సరే ఎలాంటి బోర్డర్ కానీ, ఇప్పుడు వీవింగ్ ఇలా ఉంటే ప్రైస్ మారుతుందండి, అండ్ బోర్డర్స్ డిఫరెన్స్ ఉంటే ప్రైస్ మారుతుంది. బట్ నేను అలా ఏమీ పెట్టట్లేదండి, ఎందుకంటే ఇప్పుడు నేను దీనికి ప్రైస్ పెంచొచ్చండి, బట్ నాకొద్దు, నాకు సేమ్ ప్రైస్కి వచ్చాయండి అన్ని శారీస్ సేమ్ ప్రైజెస్కి వచ్చాయి. సో నేను కూడా సేమ్ ప్రైజెస్కి పెడుతున్నాను. అదే బయట ఇన్స్టా పేజ్లో కానీ ఇంకా ఎవరైనా కానీ ఇలా బోర్డర్ని బట్టి వాటి డిజైన్ని బట్టి ప్రైజెస్ చేంజ్ చేస్తూ ఉంటారు. సో నా దగ్గర అలాంటి ఏం లేవండి, అన్నిటికీ ఒకటే price, just three thousand five hundred rupees free షిప్పింగ్లో ఉందండి. And this one is all one favourite colour అయిపోయిందండి. ఈ చాక్లెట్ కలర్ కోసం నేను కూడా వెతుకుతున్నాను. సూపర్బ్ ఉందండి. ఇదేమంటారు అంటే కాఫీ కలర్ లాగా ఉంటుందండి. కలర్ వచ్చేసి కాఫీ కలర్ లాగా సూపర్బ్ ఉందండి. కలర్ కాంబినేషన్ మాత్రం అద్దరిపోయింది. నేను ఎక్కువ చెప్పనండి ఇంకా ఈ శారీస్ అన్నీ అంత బాగున్నాయి. మీకు ఇంకా లైవ్లో చూస్తే సూపర్బ్ అనిపిస్తుందండి. That reasonable prices ఉందండి, don't miss. Only ఇప్పుడు నేను చూపెట్టే కలర్స్ మాత్రమే డబల్ డబల్ కలర్స్ ఉన్నాయి. అంటే ఇప్పుడు ఈ కలర్లో టూ శారీస్, ఇప్పుడు చూపెట్టిన ప్రతి శారీస్లో టూ టూ శారీస్ ఉన్నాయి. సో వన్ బై వన్ అందుకే చూపిస్తున్నాను. అండ్ ఇది ఇంతకుముందు పింక్ చూపించాను, పింక్కి బ్లూ కలర్ వచ్చింది. బట్ ఇది మొత్తం ఆల్ ఓవర్ ఒకటే కలర్, సేమ్ డిజైన్ అనమాట. పికాక్స్ వచ్చాయి. మెహందీ గ్రీన్ అంటే మంచి మెహందీ గ్రీన్ కూడా కాదండి, పెసరపొట్టు కలర్ అంటారు కదా, పెసర కలర్, ఆ కలరు సూపర్బ్ ఉందండి కలెక్షన్ మాత్రం, don't miss. ఎందుకు అంటే నాకు తెలిసి నా వరకు నా ఒపీనియన్ చెప్తున్నానండి, మంగళగిరికి టూ కలర్స్ వచ్చిన దానికంటే సింగిల్ కలరు చాలా అందంగా అనిపిస్తున్నాయి. ఈ మధ్య చూస్తున్నాను వీడియోస్లలో. నాకు నా నాకైతే సింగిల్గా ఇట్లా మొత్తం ఒకటే కలర్ వచ్చినవి అయితే నాకు బాగా నచ్చుతున్నాయి మంగళగిరిలో. మీకు ఎలా నచ్చుతున్నాయో చెప్పండి. మంగళగిరి శారీస్ మీకు ఇలా సెల్ఫ్ బోర్డర్స్ లాగా ఉంటే నచ్చుతున్నాయా, లేకపోతే డిఫరెంట్ బోర్డర్ డిఫరెంట్ శారీ డిఫరెంట్గా ఉన్నాయి బాగా నచ్చుతున్నాయో నాకు ఒక్కసారి కామెంట్ చేయండి. ఎందుకు అంటే నెక్స్ట్ స్టాక్ తెచ్చేటప్పుడు నేను ఏది ఎక్కువ మంది ఇష్టపడుతున్నారో ఆ స్టాక్ తేవటానికి ట్రై చేస్తానండి. నాకైతే ఎక్కువ పర్సెంట్ ఇలా నచ్చుతాయి. అండ్ దీనికి సెల్ఫ్ కాకుండా వేరే బ్లౌజ్ వేస్తే బాగుంటుందని నా ఒపీనియన్. సో నా ఒపీనియన్ వైజ్గా కాదు, కొన్ని అలా తీసుకొచ్చాను, కొన్ని ఇలా తీసుకొచ్చాను. బట్ మీకు ఎలా నచ్చుతుందో మాత్రం ఒక్కసారి నాకు కామెంట్ చేయండి. ఎందుకు అంటే నాకు అంటే నేను ఒక్కొక్క వాళ్ళది ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. సో నా టేస్ట్ వైజ్గా నేను తీసుకొస్తున్నాను. సో మీ అందరికి కూడా ఒక టేస్ట్ ఉంటుంది కదా, సో మీ ఒపీనియన్ ప్రకారం కూడా తీసుకురావాలని నా ఉద్దేశము. మీరందరు నాకు సపోర్ట్ చేస్తున్నారు. మీరు ఎంత సపోర్ట్ చేస్తే, ఎంత పర్చేస్ చేస్తే నేను ఇంకా లో ప్రైజెస్కి ఇవ్వడానికి ట్రై చేస్తానండి. మీరు గినక ఈ శారీస్ నచ్చి ఒక హండ్రెడ్ ఆర్డర్స్ వచ్చాయనుకోండి మినిమం, మేబీ నేను ఈ ప్రైస్ కంటే కూడా తక్కువ ప్రైస్లో మీకు ఇచ్చేస్తానండి ఈ మంగళగిరి పట్టు శారీస్. ఎందుకు అంటే నేను ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకుంటే నాకు తక్కువ ప్రైస్కి వస్తాయి. సో నేను కొంచెం క్వాంటిటీ తెచ్చుకుంటే నాకు మామూలుగానే ఇస్తారండి ప్రైస్. సో నేను ఈసారి ఇప్పటికే చాలా లో ప్రైస్కి వచ్చాయి, ఇంకా లో ప్రైస్కి ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో నాకు ఒక్కసారి మీరు కామెంట్ చేయండి, మీకు ఎలాంటి శారీస్ నచ్చుతాయి అంటే ఈ మంగళగిరిలో మీకు ఇలా సెల్ఫ్ ఉన్నవి నచ్చుతాయా, లేకపోతే బోర్డర్ ఒక కలర్ వచ్చేసి శారీ ఇలా అలాంటి శారీస్ నచ్చుతాయా అనేది ఒక్కసారి కామెంట్ చేయండి. నేను కూడా అలా తీసుకురావడానికి ట్రై చేస్తాను. అండ్ కలర్స్ కూడా ఎలా ఉన్నాయో చెప్పండి. అండ్ ఈసారి అయితే పేస్టల్ కలర్స్ తీసుకురాలేదండి, పేస్టల్స్ కూడా ఉన్నాయి. సో నాకు డార్క్ కలర్స్ బాగా అనిపించాయి. So dark is evergreen, అందరికీ సెట్ అయిపోతాయి. కలర్ ఉన్నా కలర్ లేని వాళ్ళకి ఎవరికైనా సెట్ అవుతాయని ఈసారి అయితే డార్క్ కలర్స్ తీసుకొచ్చాను. అండ్ this one, ఇది కూడా సూపర్బ్ ఉందండి. ఇలా బిగ్ బోర్డర్ వస్తాయండి, వేరే వాళ్ళల్లో వేరే కాస్ట్ ఉంటుందండి. ప్రతి దానికి బోర్డర్స్ అవన్నీ చూసి కాస్ట్ వేరియేషన్ ఉంటుంది. బట్ మీకు ఈ శారీ కూడా just three thousand five hundred rupees only అండి. And don't miss every sari, every sari ఒక్కటని కాదు, ఎవ్రీ శారీ. నాకైతే అన్ని శారీస్ కలర్ కాంబినేషన్స్ అయితే అద్దరిపోయాయండి, అసలు చెప్పే మాటలు చెప్పటానికే లేదు. అండ్ యాష్ కలర్ అసలు నేను అంతా పట్టించుకోనండి యాష్ కలర్ని, బస్ట్ బట్ వచ్చాక ఫస్ట్ టైమ్ యాష్ కలర్ ఇంత బాగుంటుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఎంత బాగుంది అంటే దట్టు పట్టు శారీస్లో యాష్ కలరు సూపర్ ఉంటుందండి. అండ్ దానికి మెరూన్ బోర్డర్ ఇచ్చారు. ఇంకా ఇంకా అవసరం లేదు, అంత బాగుంది, చెప్పటానికి కూడా లేదండి అసలు. వెంటనే పర్చేస్ చేయటమే, అంత బాగుందండి. చూడండి అసలు సూపర్బ్ ఇచ్చారండి కలర్ కాంబినేషన్. కానీ బ్లౌజ్కి మంచిగా ఇలా కడీ బోర్డర్ కూడా ఇచ్చారు. అసలు కలర్ కాంబినేషన్ అదిరిపోయిందండి యాష్ కలర్. ఇప్పుడు అమ్మవార్లకి ఇచ్చేటప్పుడు కూడా కలర్స్ ఇస్తారు కదండి, ash colours, red, pink, yellow అయితే ఒక్క టూ అయిపోయాయండి. సారీ, ఎల్లో విషయంలో మాత్రం సారీ అండి. ఎందుకు అంటే నేను స్టాక్ కింద పెట్టే లోపే ఎల్లో శారీస్ కంప్లీట్ అయిపోయాయి. సో ఎల్లోకి పింక్ ఒకటి వచ్చింది, ఎల్లోకి బ్లూ ఒకటి వచ్చిందండి బోర్డర్స్. సో అలా తీసేసుకున్నారు.
అండ్ ఇవ్వండి ఇప్పుడు తెచ్చే శారీస్. నేను అదే చెప్తున్నాను, మీకు ఏ టైప్ ఇలా సెల్ఫ్ టైప్ నచ్చితే చెప్పండి, లేదు ఇలా కాంట్రాస్ట్ కావాలి అంటే చెప్పండి. మీకు ఎలా కావాలి అన్నా తీసుకొస్తాను. నాకు ఒక్కసారి మెన్షన్ చేయండి మీకు ఎలాంటి శారీస్ కావాలి అనేది. ఎందుకు అంటే నా టేస్ట్ చెప్పాను కదా, నా టేస్ట్ ప్రకారం నేను తెస్తున్నాను. సో నా కస్టమర్స్ టేస్ట్ ఎలా ఉందో కూడా నాకు తెలుసుకోవాలని ఉంది. సో మీరందరూ నాకు సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much అండి. అండ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్కి చాలా నియర్ బై ఉన్నాను. సో మీ అందరి సపోర్ట్తో ఆ థౌజండ్ కూడా ఈ రోజుతో కంప్లీట్ అవ్వాలని అనుకుంటున్నాను. చూద్దాం, let's see. And thank you అండి, thank you so much for watching. Please subscribe my channel Neera collection. మీకు ఈ కలెక్షన్ నచ్చినట్లయితే ఒక like, share and comment. Please subscribe my channel. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా లేటెస్ట్ కలెక్షన్స్ ఇలా ఎవ్రీడే పెడుతూనే ఉంటాను అండి. ఈ నవరాత్రుల్లో డబుల్ ధమాకా ఉంటుంది. అండ్ ఇంకొకటి, నేను ఈరోజు ఏ టైంలో అయినా, ఇంకా నవరాత్రులు స్టార్ట్ అవుతాయి రేపటి నుంచి, నేను లైవ్ పెట్టడానికి స్టార్ట్ లైవ్ స్టార్ట్ చేస్తాను. దట్టు మీకు ఎక్స్పెక్ట్ చెయ్యరు, అంత లో ప్రైజెస్కి ఇస్తున్నానండి, ఆఫర్ రేట్కి ఇస్తున్నాను. శారీస్ అన్నీ టూ థౌజండ్వి థౌజండ్కి అండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్వి సెవెన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉన్నాయి. అన్ని పట్టు శారీసే చూపిస్తున్నానండి, ఎందుకంటే దసరా కదా, మామూలుగా ఉండొద్దు, రెచ్చిపోండి అందరూ దసరాకి. అండ్ బతుకమ్మలు ఆడే వాళ్ళకి అందరికీ, అంటే నార్మల్గా వెళ్ళడానికి ఇష్టపడరు బతుకమ్మల కాడికి, కంపల్సరీ పట్టు శారీస్ ఉంటే బాగుండు అనిపిస్తుంది. సో నీరా కలెక్షన్ ఆ పట్టు శారీస్ని ఆఫర్ రేట్కి ఇస్తుందండి, don't miss అండి. అండ్ లైవ్ పెడతాను ఈరోజు కూడా ఉంటే పెడతాను, ఎందుకంటే ఈవినింగ్ బతుకమ్మ ఉంటుంది. సో మేబీ లేట్ అవ్వచ్చు, లేట్ అవ్వకపోతే పెడతానండి. ఒకవేళ లేట్ అయితే మాత్రం రేపటి నుంచి మాత్రం ఈవినింగ్ పెట్టడానికి ట్రై చేస్తానండి లైవ్ సెవెన్ are eight ఆ టైంకి. కొంచెం చూసుకోండి, సెవెన్ are eight ఆ టైంకి లైవ్ పెట్టడానికి చేస్తాను. కమ్యూనిటీలో పోస్ట్ చేస్తానండి. మీరందరూ నాకు ఇంత సహకరిస్తున్నందుకు అండ్ ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు ఎవ్రీ వన్కి thank you అండి. Thank you so much. Please subscribe my channel Neera collection అండి. బాయ్.